తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. వీరికైతే 4016 రూపాయలు, వీరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్లను విడుదల చేసేందుకు మనకి అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతుంది. దీంతో పాటుగా ఒక రెండు గుడ్ న్యూస్తో పాటుగా ఒకటి మనకైతే బ్యాడ్ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. చాలామంది తెలంగాణలో వచ్చేసి చాలామంది అనర్హులుగా గుర్తించడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక పెన్షన్ల పథకం నుంచి వారి పథకాలు అనేది పూర్తిగా అంటే వారి నుంచి ఆ పెన్షన్ పథకం అనేది పూర్తిగా అయితే రద్దు చేయబోతున్నారు. అదేవిధంగా పెన్షన్ రికవర్ కూడా చేయబోతున్నామని ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇంకా ఎవరెవరి పెన్షన్లు అనేది కట్ కాబోతున్నాయి, ఎవరికి కొత్త పెన్షన్లు రాబోతున్నాయి, ఎవరెవరికి ఎప్పటి నుంచి పెన్షన్ల కట్ అనేది చేయబోతున్నారు, ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు ఈ కొత్త పెన్షన్లు అన్నది ఇక్కడ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి దాదాపు ఎప్పటెప్పటి నుంచో అంటే దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు దాదాపు సమయం అనేది ఆసన్నమని అయితే చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు 2000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే జరిగింది. ఇక మీరు ఇక్కడ గమనించినట్లయితే రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఎలక్షన్స్కి ముందే కొత్త పెన్షన్ 4016 రూపాయలు, 6016 రూపాయలు, మహిళలకు 2500 రూపాయల డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ పంపిణీ చేస్తున్నారు, ఎవరెవరి పెన్షన్ డబ్బులు అనేది కట్ చేయబోతున్నారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ జూలై నెలలో ఇచ్చేటువంటి చివరి వారం నుంచి అవి కొత్త పెన్షన్ల, పాత పెన్షన్ల, జూన్ నెల పెన్షన్లు కూడా తెలుసుకుందాము. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తుండడం అయితే జరుగుతుంది కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. సందేహాలు ఉంటే కింద నోట్లో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రతి నెల జమ చేసినట్టుగానే ఈ జూలై నెల చివరి వారం నుంచి పాత పెన్షన్లు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. పాత పెన్షన్లు అంటే 2016 రూపాయలు వృద్ధులకు, వికలాంగులకైతే 4016 రూపాయలు. ఈ పెన్షన్లు మాత్రమే ఈ జూలై నెల చివరి వారం నుంచి జూన్ నెల పెన్షన్ల కింద పంపిణీ చేయబోతున్నారు. మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వంటి జిల్లాలలో, సిద్దిపేట, మెదక్, నిర్మల్, నిజామాబాద్ వంటి చుట్టుపక్కల జిల్లాలలో మొదటిగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు పోస్ట్ ఆఫీసుల ద్వారా. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి తర్వాత ఆగస్ట్ నెల మొదటి వారంలోనైతే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా కట్టైన పెన్షన్లు కూడా 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్. ఇక దీంతో పాటుగా ఇటు మహిళలకు 2500 రూపాయలు కొత్త పెన్షన్ల పథకం పైన మనకి భారీగానైతే అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది రోజు రోజు. స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయబోతున్నారని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక రాబోయే అప్డేట్ పైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎటువంటి అప్డేట్స్ అనేది విడుదల చేయలేదు. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు 4006 రూపాయలు, 6006 రూపాయల డబ్బులను విడుదల చేస్తారా చేయరా అన్నది మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఈ పెన్షన్లు ఎటువంటి పోయిన నెలలో కట్ కాకుండా మనకి ఈ నెలలో మంచిగా పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు కేవైసీ అప్డేట్స్ అనేది మీరు మంచిగానైతే చేయించుకొని అయితే ఉండాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.